హైదరాబాద్ సన్రైజర్స్ మళ్లీ ఓడిపోయింది. IPL 2025 title favourite జట్లలో ఒకటిగా బరిలోకి దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ వరుసగా రెండో మ్యాచ్లో కూడా ఓడిపోవడం జరిగింది. ఆదివారం విశాఖపట్నం వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ 7 వికెట్ల తేడాతో చిత్తయింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ 163 పరుగులకు ఆల్అవుట్ అయింది. అనంతరం ఢిల్లీ క్యాపిటల్స్ 16 ఓవర్లోనే లక్ష్యాన్ని ఛేదించింది. దీంతో డీసీ టోర్నీలో వరుసగా రెండో విజయాన్ని నమోదు చేసింది. పాయింట్ల పట్టికలో కూడా టాప్ 2లోకి దూసుకెళ్లిపోయింది. గత మ్యాచ్లో లక్నో చేతిలో ఓడిన సన్ రైజర్స్ ఈసారి ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో బరిలోకి దిగింది. అనుకున్నట్లుగానే టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంది. విశాఖపట్నం పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుందనే అంచనాతో ఎస్ఆర్హెచ్ భారీ స్కోరు చేస్తుందని ఫ్యాన్స్ ఆశలు పెట్టుకున్నారు. కానీ ఫ్యాన్స్ ఆశలపై మిచెల్ స్టార్క్ దెబ్బ కొట్టాడు. ఇన్నింగ్స్ ప్రారంభంలోనే ఇషాన్ కిషన్ 2 వికెట్లు, నితీష్ కుమార్ రెడ్డి 0, ట్రావిస్ హెడ్ 22లను అవుట్ చేశాడు. మొత్తంగా 5 వికెట్లు తీసి సన్ రైజర్స్ పతనాన్ని శాసించాడు.